ఏంటి వెయిట్ చేస్తున్నావు?
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఫోన్ చేసేసి
బిర్యానీ తినేసి.
బిర్యానీ నరసా నరసాపురంలో చేపల మార్కెట్కి వచ్చాము. లోపల ఏమేమి చేపలు దొరుకుతాయో ఒకసారి చూద్దాం రండి.
డేయ్ ఎందుకు అలాగా కూర్చుండివే ఏంటి నువ్వు? రా, వీడియో ఎవరు తీస్తారు? నరసాపురం చేపల మార్కెట్. ఇక్కడ ఎండు చేపలు, పచ్చి చేపలు అన్నీ దొరుకుతాయండి. ఇక్కడైతే తలకాయలు, కాళ్ళు, మెదడు, బోటి అన్నీ అమ్ముతున్నారు. ఎక్కడంట ఎండు చేపలట?
ఇదేనా మార్కెట్?
ఇదేనా ఎండు చేపల మార్కెట్, పచ్చి చేపల మార్కెట్?
ఎక్కడ?
పండుగ అమ్మది.
ఇదే కదా డాడీ, ఇదే కదా పులస.
ఏదిరా పండుగ?
ఇవి
తుల్లండి, పులుసులా ఉంటుంది పులుసుకి. పండుగ ఏదిరా? ఇదా?
అది
ఇదా?
చందువ.
చందవాలు, కడసలు, గొరకలు,
గొరకలు, గొరకలు. మరి ఇవేంట్రా షార్కుల్లో?
ఈ షార్కులు,
షార్కులు, అవి షార్కులు అవి.
ఈ రెండు గట్టిగా ఉన్నాయి.
షార్క్లేరా? ఇవి అసలు గట్టిగా ఉండదు తెలుసా షార్క్.
ఇది ఎంత పండుగప్ప?
దీన్ని గుడ్డు బొరిట్లా చేస్తారు.
ఎనిమిది వందలండి. షార్క్ భలే
పారా బాబు, ఎందుకు వచ్చారు?
ఏ అటు ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? అటు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఇక్కడ ఏం కనిపిస్తుంది చేపలు? ఉప్పు చేపలు చివరి ఉన్నాయండి, చూద్దాం.
చెరువు చేపలు అయ్యి. చేపలు తీసుకెళ్దాం ఈ పచ్చి పాడైపోతాయి అంటావా?
పచ్చియా మనం విజయవాడ వరకు ఉంటాయి. వీళ్ళంటే వాళ్ళు ఐస్ నీళ్ళు చల్లుతూ ఉంటారు.
ఐస్లో పెట్టుకొని తీసుకెళ్ళాలి బాక్సులు. చేపల మార్కెట్ నరసాపురం. క్రై ఫిష్ కూడా ఉంది ఇక్కడ. అరే అరే డాను, క్రై ఫిష్ ఉందిరా. క్రై ఫిష్, క్రై ఫిష్ ఎంత?
ఫ్రై ఇది క్రై ఫిష్, ఇది లాబ్స్టర్.
తింటారా దీన్ని? ఏంటిది మరి దాని పేరేంటి?
ఎక్కువ రేటు ఉండిద్ది.
ఎంతమ్మా ఇది?
అది రెండు వందలు.
చచ్చిపోయింది, అది
ఇది తినరు.
చచ్చిపోయింది.
తీయేస్తావు ఇది.
మెదులుతలేదమ్మా, చచ్చిపోయింది అదా.
ఇదన్నీ తీసేసి దీని లోపల ఉన్న ఫ్లెష్ తింటారుగా.
ఇలా రెండుకే సరిపోయింది సందరం.
రొయ్యలాంటిదే అది. రొయ్యనా? ఏంటి అసలు ఇది?
ఎంత బరువు!
రొయ్యేనమ్మా.
రొయ్య జాతి.
ఏ ఏ
రొయ్య రొయ్య నాటు రొయ్య.
ఏ రొయ్య లాంటిది తీమాకు. అవి రెస్టారెంట్లో పెడతారు కదా లాబ్స్టర్.
వాటిని ఉడకబెట్టి వండుతారుగా.
ఇవాళ దేనికే సరిపోయింది సంబరం అంటున్నారు.
ఇవాళ దీంతో సరిపోయింది ఫోటోలు అందరూ.
అందరూ ఫోటోలు తీస్తారు.
పండుగప్పలు, షార్కులు.
కింద కింద వేసుకో, ఏం కావాలి?
వస్తానండి. పచ్చ ఎండి కావాలి. ఏ ఏంటిది ఎంత ఉంది?
ఏంటది వంజరమా?
వంజిరం.
ఏంటయ్యి?
సగం తీసుకోండి. ఎంత చెప్తున్నారు?
యాభై యాభై ఇవ్వా? అసలు ఇవ్వా?
ఏంటిదమ్మా ఇది? ఏంటిది? ఈ రెండు వంజిరాలేనా?
ఎంత ఉండిద్ది అది? ఐదు వేలు ఉండిద్దా?
కేజీలు
కేజీ లెక్కలు అమ్మేస్తారు.
నెత్తల్లో రొయ్యి పట్టు, ఎండు రొయ్యలు.
ఎంత హాఫ్ కేజీ అయ్యి?
అదే ఇప్పుడు చెప్పింది కదా, కేజీ నాలుగు వందలు.
ఆ.
ఏంటి బాబా, యాభైకి రా అన్నానా?
అవునమ్మా, ఇప్పుడు అన్నారు కదా.
రెండు వందలు
వెయ్యి.
మొత్తం అయింది, నాలుగు వందలు చెప్పాను.
పండుగప్ప లేదా?
పండుగ లేదు, పోయి
అదేంటిది అది? ఏం చేప అది?
కొయ్యంగా ఇది.
కొయ్యంగా.
బాబోయ్, ఎందుకమ్మా చెయ్యి రాకూడదు.
ఏ చెయ్యి పెట్ట మాకు.
పదండి, మీరు మీరు ఎందుకు ఎగబడతారు ప్రతి దాని మీదకి?
ఇది ఎలాగమ్మా ఇది
అది రెండు వేల ఐదు వందలు.
చేప?
ఇదైతే పదిహేను వందలు.
మొక్కలు ఇవ్వా?
ముక్కిస్తాను, కేజీ ఎనిమిది వందలు కొట్టిస్తాను.
ఏంట్రా వంజరం అంత రేటు ఉండిద్దమ్మా?
ఇది రెండు వేల ఐదు వందలు.
ఇది పద్దెనిమిది.
పద.
ఏ అయ్యి అయ్యో అడిగారుగా,
నాలుగు వందలు చెప్తుంది.
వద్దా? అవును, అడిగితే వాళ్ళు మనకి
నూట యాభై చేసిస్తావా?
మూడు వందలు అయితే వస్తాయి.
వద్దులే పద.
పావడాలు అవి బాగాలేదా? మేన్ చేపలు
ఆహా.
అమ్మా మీరేది?
కొయ్యంగి బాగాలేదు ఇది.
వద్దులే,
ఇది వాళ్ళ
సరే పద.
ఈ వంజరం తీసుకెళ్దామా?
అదంతా పావు కేజీ రెండు వందలు అంట.
చేప అయితే రెండు వేల ఐదు వందలా? అడిగి వాళ్ళని తీసుకుంటారు. అందరి మీద తీసు అందరి మీద అడిగి తీసుకుంటాం.
కేజీ రెండు వందలు అంట. వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు అంత యాభై రూపాయలు కావాలి మనకి ఏమైనా.
యాభై
అందుకని పొద్దు నుంచి ఛార్జింగ్ లేదు.
ఏం తీసుకో మరి?
రొయ్యలు చాలా బాగానే ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
అంతా
అడిగి మరి ఎంతకి ఇస్తావు?
నూట యాభైకి ఇవ్వనంటుంది.
ఆటో కట్టించుకొని వచ్చాను.
అర కేజీ ఉంటే కేజీ కూడా ఉండవు పెద్దలు.
వచ్చాను నేను ఛార్జింగ్ ఎట్టి చేశాను అన్నమాట.
అదే కేజీ పదిహేను వందలు రొయ్యలు,
మా జాగ్రత్త జాగ్రత్త
పదిహేను వందలు రొయ్యలు.
మా జాగ్రత్త జాగ్రత్త దిగే దిగే చెయ్యమ్మా.
కానీ బాగుంటాయి. ఇన్ని వండుకున్నా ఎక్సలెంట్ ఉంటాయి.
తలకాయలు ఉన్నాయి చూడు, ఎంతకి ఇస్తావు చెప్పమ్మా.
మామ నన్ను కట్టుబడిలే
నీకు
కట్టువల్లు లేవేమి లేవు బయటకెళ్ళు. బొడబెట్టుకు ఎక్కడ కట్టువల్లే వాళ్ళంటే కవక ఉన్నాయి కట్టువల్లు.
నన్నే చెయ్య బాబా రెండు మూడు నాలుగా అమ్మని అమ్మని
ఏదో ఏదో
కాదు, నూట యాభై కడిగా ఇవ్వనంది, ఇవ్వను వెళ్ళిపోంది.
మూడు చంపేస్తాను ఇక్కడ. వెళ్ళు అలాగా.
నీ ఇష్టం.
ఇగో రెండు వందలు చేసుకొని సరేరా.
రావు మూడు వందలు
నన్ను కట్టుబడిలే చెయ్య బాబా.
లేవన్నా ఏ బాగుండు.
పచ్చి చేపలు ఏమొద్దా?
చేపలు బాగానే
లాబ్స్టర్ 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 ఉందండి, రెండు వందలు చెప్తున్నారు. పచ్చి చేపలు తీసుకెళ్దామంటే బాగానే ఉన్నాయి కానీ విజయవాడ వెళ్ళేలోపు పాడైపోతాయి.
అడుగు రెండు వందలు కడిగా అయినా ఇవ్వదంట.
ఎండు చేపలు అయితే రేట్ ఎక్కువ చెప్తున్నారు బాగా.
ఇవ్వదంట, ఇంకెందుకు అలాంటప్పుడు?
అలా అమ్మని చెప్పాలి.
చెప్పడానికి కూడా ఇష్టపడతలేదు.
నరసాపురం చేపల మార్కెట్ అయితే ఇది.
వేస్ట్.
ఇటు వెళ్ళిపోదండి, ఇటు వెళ్ళిపోవచ్చు అనుకుంటా. ఇటు దగ్గరగా మళ్ళీ అటు ఎందుకు తిరగడం? ఈ ఆ సందులో ఈ సందేగా. నరసాపురం చేపల మార్కెట్ చూస్తాం, అయిపోయింది. ఇంకైతే ఇక వెళ్ళిపోదాం.
సింప్టమ్స్ కూడా ఇద్దరు పట్టుకుంటున్నారు చూడు.
అని పట్టుకోమను.
మరి అదే చెప్తున్నా.
చేపల మార్కెట్ అయితే చూసాం, బేరం అయితే సెట్ అవ్వలేదండి. అదొకటి ట్రైన్లో మనం జర్నీ ఈ ఎండు చేపలు తీసుకెళ్ళాలన్నా స్మెల్ వచ్చిద్ది. ప్లస్ వచ్చేసి మనకి పచ్చి చేపలు తీసుకెళ్ళాలంటే ఐస్లో పెట్టుకొని తీసుకెళ్ళాలి. విజయవాడ వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో తెలియదు.
అందుకని చెప్పి అయితే అవి కూడా తీసుకోలేదు. ఇంకా మామూలుగా మీకు ఒకసారి చూపిద్దామని మార్కెట్కి అయితే వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత అయితే ఇక్కడ బయట అయితే కూరగాయల మార్కెట్, హోల్సేల్ మార్కెట్, రైస్ అన్నీ దొరుకుతున్నాయి. ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్ రోడ్లోనే ఉంది నరసాపురం. ఇంకా అయితే మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి.